నీతిమంతుల సభలో నన్ను నిలిపిన యేసయ్యా, గాలికి ఎగిరే పోయే పొట్టును విలువను చూపిన యేసయ్యా. నీతిమంతుల సభలో నన్ను నిలిపిన యేసయ్యా, గాలికి ఎగిరే పోయే పొట్టును విలువను చూపిన యేసయ్యా. నులువెచ్చని నా జీవితం నీ నోటి నుండి ఉమ్మబడి తిని, నీ ఉమ్ములో దుమ్ముగా నేను చేరి అర్హత పోగొట్టుకుంటిని. నులువెచ్చని నా జీవితం నీ నోటి నుండి ఉమ్మబడి తిని, నీ ఉమ్ములో దుమ్ముగా నేను చేరి అర్హత పోగొట్టుకుంటిని. గాలికి కదిలే రెల్లును నేను యేసయ్యా, సుడిగాలి పయనము నాది యేసయ్యా. గాలికి కదిలే రెల్లును నేను యేసయ్యా, సుడిగాలి పయనము నాది యేసయ్యా. నీతిమంతుల సభలో నన్ను నిలిపిన యేసయ్యా, గాలికి ఎగిరే పోయే పొట్టును విలువను చూపిన యేసయ్యా. దేశదిమ్మిరి నా జీవితం నీ నోటి నుండి శపింపబడి తిని, పాపశాపాల ఫలమే నేను నిన్ను మహిమాపరచకపోతిని. దేశదిమ్మిరి నా జీవితం నీ నోటి నుండి శపింపబడి తిని, పాపశాపాల ఫలమే నేను నిన్ను మహిమాపరచకపోతిని. నాలో అహమును తుంచిన యేసయ్యా, నీ విశ్వాసం దృఢపరచిన యేసయ్యా. నాలో అహమును తుంచిన యేసయ్యా, నాలో విశ్వాసమును దృఢపరచిన యేసయ్యా. నీతిమంతుల సభలో నన్ను నిలిపిన యేసయ్యా, గాలికి ఎగిరే పోయే పొట్టును విలువను చూపిన యేసయ్యా. పనికిరాని పాత్రను నేను మనసుల చేపడవేయబడి తిని, జారిపోయిన మన్నును నేను సారెపై నన్ను ఉంచితివి. పనికిరాని పాత్రను నేను మనుషుల చేపడవేయబడి తిని, జారిపోయిన మన్నును నేను సారెపై నన్ను ఉంచితివి. పనికొచ్చే పాత్రగా మలచిన యేసయ్యా, నీ సాక్షినై సాగిపోదును యేసయ్యా. పనికొచ్చే పాత్రగా మలచిన యేసయ్యా, నీ సాక్షినై సాగిపోదును యేసయ్యా. నీతిమంతుల సభలో నన్ను నిలిపిన యేసయ్యా, గాలికి ఎగిరే పోయే పొట్టును విలువను చూపిన యేసయ్యా. రుచిలేని ఉప్పును నేను నేలపై పడవేయబడి తిని, మనుష్యులచే తొక్కబడి తిని, మట్టిలో నా కలిసిపోతిని. రుచిలేని ఉప్పును నేను నేలపై పడవేయబడి తిని, మనుషులచే తొక్కబడి తిని, మట్టిలో నా కలిసిపోతిని. బ్రతికి ఉన్న శవమును నేను యేసయ్యా, నీతోనే బ్రతికించినావు యేసయ్యా. బ్రతికే ఉన్న శవమును నేను యేసయ్యా, నీతోనే బ్రతికించినావు యేసయ్యా. నీతిమంతుల సభలో నన్ను నిలిపిన యేసయ్యా, గాలికి ఎగిరే పోయే పొట్టును విలువను చూపిన యేసయ్యా. పురుగు పట్టిన తీగను నేను నీ రక్తములో కడగబడి తిని, నీ భక్తులచే పిలువబడి తిని, నీ ఆత్మతో అభిషేకింపబడి తిని. పురుగు పట్టిన తీగను నేను నీ రక్తములో కడగబడి తిని, నీ భక్తులచే పిలువబడి తిని, నీ ఆత్మతో అభిషేకింపబడి తిని. నువ్వే ద్రాక్షవల్లివై అంటూ కట్టిన యేసయ్యా, జీవనది తీరమున నాటిన యేసయ్యా. నువ్వే ద్రాక్షవల్లివై అంటూ కట్టిన యేసయ్యా, జీవనదీ తీరమున నాటిన యేసయ్యా. నీతిమంతుల సభలో నన్ను నిలిపిన యేసయ్యా, నీతిమంతుల సభలో నన్ను నిలిపిన యేసయ్యా. గాలికి ఎగిరే పోయే పొట్టును విలువను చూపిన యేసయ్యా.